అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని మండే మార్కెట్ వద్ద రజక సంఘం జిల్లా అధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BRS సీనియర్ నాయకులు కాటా సునీతారాజు గౌడ్ హాజరయ్యారు. వారిని రజక సంఘం సభ్యులు ఘనంగా శాల్వాతో సత్కరించారు. అనంతరం చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుల ఉద్యమ స్ఫూర్తితోనే తెలంగాణలో ప్రశ్నించే తత్వం అలవడిందన్నారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం జిల్లా అధ్యక్షుడు మహేష్, సంఘం సభ్యులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఈరోజు బీరంగూడ రజక సంఘం అధ్యక్షుడు మహేష్ గారు ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. చాకలి ఐలమ్మ గారు నూట నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు పొద్దు మార్నింగ్ నుంచి కూడా అన్నదాన కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో చేసుకుంటూ వచ్చాము. అట్లాగే నేను అన్నగారికి ఒక సజెషన్ చేస్తాను, ప్రతి సంవత్సరం ఇంతకన్నా ఇంకా వైభవంగా చేయండి, ఖచ్చితంగా నేను మీకు తోడుగా నిలబడతాను ఈ విషయంలో. చాకలి ఐలమ్మ గారు స్త్రీ మహి మహిళా లోకంకు ఒక ఆదర్శనీయం. ఎటువంటి సదుపాయాలు లేని రోజున కూడా ఆమె భూ పోరాటం చేయడం జరిగింది. కావున నేను ప్రతి ఒక్క యువతకి, తెలంగాణ యువతకి ఏం చెప్తానంటే, పర్టికులర్గా మహిళలకి ఎన్ని సమస్యలు వచ్చినా ఏదొచ్చినా ధైర్యంగా ఎదుర్కోండి, న్యాయం కోసం పోరాడండి, ముందుకు రండి, మీ లక్ష్యాన్ని మీ లక్ష్యాన్ని టార్గెట్గా చేసుకొని సాధించండి. అటువంటి విషయంలో ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. ఏదున్నా నా దృష్టికి తీసుకొస్తే నా వంతు ప్రయత్నం నేను చేసి మీకు అండగా నిలబడతానని కోరుకుంటున్నాను.
ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా బీరంగూడ మండే మార్కెట్లో ఆయన విగ్రహానికి పూలమాల వేయడానికి మన కాటా సునీత రాజుగౌడ్ అక్కగారు ఈరోజు చేయడం జరిగింది. పూలమాల వేసినందుకు ఇక ప్రతి ఏడాది ఇంకా ఘనఘనంగా మేము ముందుకు వెళ్ళాలని, మాకు ఇలాంటి వాళ్ళు సహకరించి ఎల్లవెల్లలా మా ఎంబడి ఉండాలి.
మాకు ఇంతకు ముందు కూడా కొన్ని చేసారు లీడర్లు, మళ్ళీ తర్వాత కొన్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళంతలో వాళ్ళే ఇబ్బందులు పెట్టి డిస్టర్బ్ చేసారు. అట్లాంటివన్నీ మర్చిపోయి ఇక్కడి నుంచి అన్నా మాకు కరెక్ట్ న్యాయం జరగాలని మా రజక సోదరు అందరి తరపు నుంచి నా ఒక మనవి ఇది. అంటే ప్రతి ఒక్క నా రజక సోదరులు మొత్తం నా ఎంబడి ఉండి నాకు సహకరించి నేను ఏది చెప్పినా కాదనకుండా వాళ్ళ సొంత పనులు వదులుకొని ఈ పని కార్యక్రమం ఖచ్చితంగా జయంతి కానీ వర్ధంతి కానీ ఏది చెప్పినా ఫస్ట్ ఇది ఇంటిమేషన్ ఇచ్చినా ఆ టైంకి ఇక్కడ ఉండి అందరూ అరేంజ్మెంట్ చేస్తారు.